బీజేపీ నాయకుడు సంగిశెట్టి రవీంద్ర సాగర్ చేసినవన్నీ నిరాధార ఆరోపణలేనని మల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి స్పష్టం చేశారు. 1968లో గోకుల్ నగర్ కాలనీ లేఅవుట్ చేసిన వారి వారసులు ప్లాట్ నెంబర్ 300ని తప్పుడు పత్రాలు సృష్టించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారని 6 నెలల క్రితం నాచారం పోలీస్ స్టేషన్లో FIR number 783/2024 ద్వారా కె ప్రేమమ్మ, భుక్యా శ్రావణ్ కుమార్, బడుగు శ్రీకాంత్ లపై ఫిర్యాదు చేయటం జరిగిందన్నారు. ఇది తెలిసి కూడా రవీంద్ర సాగర్ మనుషులు 38 జనవరి 2025 నాడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి పేర్కొన్నారు. బీజేపీ నాయకుడు సంగిశెట్టి రవీంద్ర సాగర్ ఇటీవల జరిపిన ప్రెస్ మీట్లో మల్లాపూర్ గోకుల్ నగర్ కాలనీ ప్లాట్ల యజమానులను వేధింపులకు గురిచేస్తున్నట్లు చేసిన నిరాధార ఆరోపణల నేపథ్యంలో శుక్రవారం పార్టీ వార్డు కార్యాలయంలో జరిపిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రిజిస్ట్రేషన్ శాఖలో ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ తీయగా 1968 నుండి మొదలుకొని 30 అక్టోబర్ 2023 వరకు ఎలాంటి లావాదేవీలు లేవని, ఇది తెలిసి కూడా వారు నకిలీ పత్రాలు సృష్టించి రిజిస్ట్రేషన్ జరుపుకున్నారని తెలిపారు. నేను జీహెచ్ఎంసీ కార్పొరేటర్గా రెండోసారి ఎన్నికై 10 సంవత్సరాలుగా ప్రజలకు నిస్వార్థంగా సేవ చేస్తున్నానన్నారు. దీన్ని జీర్ణించుకోలేక 2020లో కాంటెస్టెడ్ కార్పొరేటర్గా నా ఇండిపెండెంట్ ప్రత్యర్థి సంగిశెట్టి రవీంద్ర సాగర్ అనే వ్యక్తి నా పైన నిరాధార ఆరోపణలు చేస్తున్నారన్నారు. తనను రాజకీయంగా ఎదుర్కొనలేక తన ప్రతిష్టను దెబ్బతీసే ఆలోచనతో ఆధారం లేని ఆరోపణలు చేశారని అన్నారు. కార్యక్రమంలో కె కృష్ణ, అమాలి శ్రీను, తెగుళ్ల శ్రీనివాస్ గౌడ్, దయాకర్ రెడ్డి, కాశం రాజిరెడ్డి, అల్లాడి కృష్ణ, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
మొన్న ఈ బీజేపీ లీడర్ రవీంద్ర సాగర్ అంటే ప్రెస్ మీట్ పెట్టిందని తెలిసింది. ఆ ప్రెస్ మీట్ లో అనవసరమైన ఆరోపణలు నా మీద చేయడం జరిగింది. అది ఏదో ల్యాండ్ గ్రాబర్ అని, ఇంకోటి ఇంకోటి అని, ఇంకా ఈ ల్యాండ్ గ్రాబర్ అని ఇంకోటి ఇంకోటి అని ఈ ఆరోపణలు చేసిన దాన్ని చాలా పేపర్ వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ రాయలేదు. ఎందుకంటే అది అవాస్తవం. కానీ అది మీ అందరు కూడా ఫస్ట్ నన్ను నమ్మి నందుకు మీ అందరు కూడా నా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కూడా రాయనోళ్లకు, నా పేరు రాయనోళ్లకు ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుని ఫస్ట్. తర్వాత వస్తే ఏంటంటే ఇది ఒక ఎలక్షన్ వచ్చే ముంగట ఇదివరకు 2020లో ఇదే ఫేస్ చేసిన. అప్పుడు ఇట్నే వరద రాజకీయాలు, బురద రాజకీయాలు డివిజన్లో చేసేసి ఒక నన్ను ఏదో ఓడిద్దాం అనుకున్నారు, కానీ మెజార్టీ తగ్గియగలిగాను. ఆ 2020లో నాపై ఇండిపెండెంట్ గా క్యాండిడేట్ గా పోటీ చేసిన వ్యక్తి ఈరోజు రవీంద్ర సాగర్ అంటే ఆయన. ఆ ఉద్దేశం రేపు ఈ రోజు ఎలక్షన్ వస్తుంది, రేపు ఇంకో ఉద్దేశం ఏదో పెట్టుకొని నాకు అందులో ఏ మాత్రం ప్రమేయం లేకుండా, ఇవి మీ అందరు కూడా తెలుసు, 9.5 సంవత్సరాల నుంచి దాదాపుగా ఎక్కడ కూడా కబ్జాలు కానీ ఇంకేంటంటే నా దృష్టికి వచ్చినాయి కూడా ఏది ఇప్పుడు ఇంకా సుభాష్ నగర్ లో ఏది మెయిన్ రోడ్ పైన పక్కకు పోతుంటే మొన్న కూడా ఇంతకుముందు ఒక 6 నెలల కింద కూడా ఇష్యూ అయింది. ఎందుకంటే వేరే వాళ్ళు డాక్యుమెంట్ తయారు చేసుకుని కూడా రానియకపోతే కాలనీ సపోర్ట్లతో వాళ్ళకు సపోర్ట్ చేసి అక్కడికి అడుగు పెట్టకుండా చూస్తున్నాం. ఇంకొకటి మన అదే కొంచెం అగట పోతే మన శ్రీనగర్ కాలనీలో గణేష్ గుడి, అక్కడ కూడా చాలా వరకు ఉన్న వరకు దానికి ప్రైవేట్ ల్యాండ్ కింద కూడా గుడికి ఇప్పడం జరిగింది. కొట్లాడి ఒక 300-400 గజాలు ప్రైవేట్ ల్యాండ్ నాకు అన్నా కానీ డాక్యుమెంట్ ఉన్నా అన్ని ఉన్నా కానీ గుడికి ఇప్పించిన అలాంటి చరిత్ర ఉన్నది. ఇంకా కూడా ఈ ఏది మన ఈ విషయానికి వస్తే, ఏది మన ఈ ప్లాట్ విషయానికి వస్తే నిన్న ఏదైతే అభియోగం చేసిందో అది పూర్తిగా డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. ఏది 1968లో ఏదైతే డాక్యుమెంట్ నెంబర్ 1104 ఉందో ఆ డాక్యుమెంట్ ఏంటంటే ఫ్రాడ్గా తయారు చేసింది. ఫ్రాడ్గా తయారు చేసిన తర్వాత, అంటే ఇవన్నీ చూపిస్తే ఒకసారి బ్రీఫ్గా చెప్తాను. ఫ్రాడ్గా తయారు చేసిన తర్వాత డాక్యుమెంట్ నెంబర్ వచ్చి 5867 2023లో నాగేశ్వరరావు అంటే ఏది ఈ తయారు చేసిన డాక్యుమెంట్ ఏదైతే ఉన్నదో నాగేశ్వరరావు ద్వారా ప్రేమమ్మ కొన్నది. కొన్నాక బి శ్రావణ్ కుమార్ ఆయనకు అమ్మింది. ఏది ఈ డాక్యుమెంట్ ఇది ప్రేమ మీద డాక్యుమెంట్ సృష్టించింది, ఒక డాక్టర్ దొంగ డాక్యుమెంట్ సృష్టించి దాని తర్వాత శ్రావణ్ కుమార్కి అమ్మింది. ఏది రెండు డివైడ్ చేసేసి ఒకటి 283 గజాలు, ఒకటి 300 గజాలు. తర్వాత 11/2024లో మళ్ళా ఈ శ్రావణ్ కుమార్ వచ్చి విశాఖ పేరు మీద 283 గజాలు అమ్మిండు. ఇంకో డాక్యుమెంట్ వచ్చేసి మన శ్రీకాంత్ పేరు మీద 300 గజాలు మన డాక్యుమెంట్ చేయడం. దాని తర్వాత 2024లో నేను మన పన్ని శ్రీనివాస్ పేరు మీద 300 గజాలు కూడా చేయడం జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే 24లోనే FIR number కూడా ఇది 783, 24లో కేసు కూడా అయింది. ఏది పోలీస్ స్టేషన్లో కేసు అయింది. 24లో కేసు అయినాక నిన్న ఏదైతే ఈ అభియోగం చేస్తున్న రవీంద్ర సాగర్ వ్యక్తులు 25లో కొనుక్కున్నారు. ఏది 465 2005, 466 document number 2005. 24లో ఇద్దనే మీకు అర్థమవుతుంది. 24లో FIR అయిన దాన్ని 25లో వీళ్ళు కొనుక్కున్నంటే ఇలా మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంట్లో కూడా ఇవన్నీ కూడా డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి, ఎవిడెన్స్ ఉన్నాయి. మీ అందరు కూడా డాక్యుమెంట్ రైట్ కూడా చూపిద్దామని చేస్తున్నాను. ఇది ఏంటంటే ఇంకో FIR copy 2024లో అయిన FIR copy.
ఈ డూప్లికేట్ డాక్యుమెంట్ ఆమెకి ఇగో ఇది పక్కా ఎందుకు డూప్లికేట్ డాక్యుమెంట్ అంటే ఇదే డాక్యుమెంట్ నెంబర్ మీద ఇది ఇగో ఇది ఇదే సేమ్ ఏది డాక్యుమెంట్ నెంబర్ మీద ఈసీ తీస్తే బోడుప్పల్ మీద మ్యాచ్ చేస్తుంది. ఇలానే మీకు అర్థమైపోతుంది, బోడుప్పల్ మ్యాచ్ అయిపోయింది సర్వే నెంబర్ ఇదే డాక్యుమెంట్ నెంబర్. ఇప్పుడు ఎవరైనా, నేను కూడా రియల్ ఎస్టేట్ చేస్తా, ఇక్కడ కూడా చాలా మంది రియల్ ఎస్టేట్ చేస్తున్నారు. ఎవరైనా కానీ ఈసీ ఫస్ట్ తీసుకుంటారు, చూసుకుంటారు, కొంటారు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఈ ఈసీ తీసుకున్నావు, నీకు ఇలాంటి తెలిసి అయ్యో తక్కువ మాట్లాడుకున్నావు, నేను అన్ని పే చేసుకున్నాను, కొనుక్కున్నావు, కొనుక్కొని వీళ్ళందరూ కూడా మీరు వేరే వాళ్ళని బదనాం చేసే పనులు, ఇలాంటి పనులు ఈ ఏంటో ఎందుకు చేస్తున్నావు అని నేను ఇప్పుడు అంటే రాజకీయ ఉద్దేశంగా చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకు చేస్తున్నాను నేను క్వశ్చన్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ కబ్జా కోరు అంటున్నాను, కబ్జా చేసిన ఘనత చరిత్ర నీకుంది. మల్లికార్జున నగర్లో నీ ఉంటున్న ఇప్పుడు ఇంట్లో దాదాపు 150 నుంచి 200 గజాలు గవర్నమెంట్ ల్యాండ్ నువ్వు కబ్జా చేసావు. దానికి ఎవిడెన్స్ ఉంది, అన్ని సాక్ష్యాలు తీసుకుంటే నీ టైం తీసుకొచ్చి అన్ని చేస్తా. నువ్వు ఏ రోజు అంటే ఆ రోజు నేను చేయడానికి రెడీ ఉన్నా. దానికి ఛాలెంజ్ ఇంకొకసారి నువ్వు రా. ఇంకొకటి, నువ్వు ఇప్పుడు కడుతున్న ఇల్లు కూడా రోడ్డు కబ్జా. ఇంకోటి బోడుప్పల్ల 315 నెంబర్ పార్ట్ పక్కకు 800 గజాలు కాంపౌండ్ దిగింది బోడుప్పల్ ల్యాండ్. ఏది ఎస్సీలకు అప్పుడు 500 గజాలు అనుకోని 800 గజాలు కాంపౌండ్ దిగినాను నువ్వు రవీంద్ర సాగర్ అంటే. ఇవన్నీ చేసి కబ్జా చేసుకుంటా నువ్వు నన్ను కబ్జా చేసినా అంటావు. నేను ఏంటన్నా ఒక గజం కబ్జా చేసి ఉంటే దేనికంటే దానికి సిద్ధం. ఇంకొకటి కూడా ఇదేదో ఆరోపణ చేస్తే కొన్ని ఒక రెండు ఇది 60, 61 నెంబర్ ప్లాట్లలో నేను ఇన్వాల్వ్ అయినా. ఎందుకు ఇన్వాల్వ్ అయినా అంటే గతంలో దత్తాత్రేయ నగర్ అనే కాలనీలో ఏది 54, 55 ప్లాట్ నెంబరు 1000 గజాలు ఇట్లనే సేమ్ ఫ్రాడ్ చేసేసి అమ్మడం మొదలుపెట్టింది. దాని తర్వాత ఇంకొకటి 25, 26 కూడా ఫ్రాడ్ చేయడం. అందుకే 660 నెంబర్, 61 నెంబర్ కూడా ఫ్రాడ్ చేసింది. ఫ్రాడ్ చేసినాక నన్ను ఇట్లా ఇప్పుడు ఫస్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఫస్ట్ చేసుకుంటే ఈ 68 దాకా తర్వాత మళ్ళీ చేసుకుని ఉంటారు కదా, అతనే ఒకటి ఈ 61, 61, 60 ప్లాట్ల శివాజీ వెంకటాద్రి అని ఒక అతను వచ్చి, అరే నన్ను అంటే ఏమన్నా లేబర్ పని చేసుకుంటారు, డైలీ కార్పెంటర్ పని చేసుకుంటారు, నాకు ఆ హక్కు లేదు ఏం లేదు, నన్ను గోల్మాల్ చేసేసి ఇట్లా డాక్యుమెంట్ చేసుకుని నా దగ్గరకు వచ్చింది. నేను పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తే అరే ఈ కంప్లైంట్ ఎలా తీసుకోరా అన్నాడు. తర్వాత దాని తర్వాత ఇంకో అతను దాన్ని ఇంకో లింకు చేస్తాడు, శ్రీనివాస్ అంటే చేసింది. శ్రీనివాస్ డి శ్రీనివాస్ చేస్తే ఆ శ్రీనివాస్ మళ్ళీ తర్వాత ఇట్లే వస్తే వేరే వేరే వాళ్ళు తీసుకొస్తే శ్రీనివాస్ తీసుకుపోయినా పోలీసులు కంప్లైంట్ ఇస్తారు. తర్వాత ఏదైతే కొద్ది రోజుల తర్వాత అది 2-3 నెలలు గడిచినాక 2 స్లాబులు అయినాక ఈ పబ్లిష్ అయినాక ఇప్పుడు అది ఎట్లుంటుంది అంటే ఇప్పుడు ఏమైంది, వీళ్ళు తయారు చేస్తారు, అమ్ముకుంటారు, బాగానే ఉంటుంది. ఆడ 20 అపార్ట్మెంట్, ఇప్పుడు అపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోరా, ఎందుకు సీరియస్ తీసుకోవాలంటే ఒక 20 అపార్ట్మెంట్ 20 మంది కొనుక్కుంటారు, 20 ఫ్యామిలీస్ ఆడ ఆగమైంది వీళ్ళు చేసే పనులకు కొందరు ముఠా.
ఇంకా ఇట్లా వైట్ కాలర్ దొంగలు ఇలా చాలా మంది ఇట్లా చేస్తున్నారు. మీరు ఎంటర్ కావాలని చాలా మంది సూచనల మేరకు నేను ఎంటర్ కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ అసలు ఏంటంటే లీగల్గా ఎదుర్కోవాలి. దాన్ని నేను కూడా చెప్పినా అయినారు, ఎవరు చెప్పినారు. మేమే కొద్దిగా పోలీస్ స్టేషన్ పోయినా నేను నా లెటర్ ప్యాడ్ మీద సిపికి కూడా లెటర్ ఇచ్చిన, సిపికి లెటర్ ఇచ్చినా ఇది ఇచ్చినా కానీ దీన్ని ఏంటంటే ఇది నేను చట్టపరంగా అది కేసుగా తీసుకోలేము, నువ్వు పర్సనల్ తీసుకున్నావు, ఇది నడవదు అని క్లియర్గా చెప్పండి జరిగింది. ఎందుకంటే ఒక ఓనర్ వచ్చినట్టు పోలీసు వాళ్ళ మీద అభ్యర్థం చెప్తుంది అతను. పోలీసు వాళ్ళకు ఆ విషయం తప్ప ఈ విషయంలో నేను పోలీసు వాళ్ళకు నేను మామూలు జనరల్ కూడా తక్కువ. నేను ఏమన్నా ఏది బండ్లు పోతుంటే ఏది మన పలార బండ్లు కానీ ఇవి కానీ పోతే ఇంకా డీజేలు గీజేలు ఉన్నప్పుడు ఏదన్నా కట్టే వాటి కోసం రిక్వెస్ట్, పిల్లలు ఏదో అర్ధగంట ఏదన్నా ఆ టైప్ రిక్వెస్ట్ తప్ప నాకు ఎక్కువ పని కూడా పడదు. ఈ పై రోజులు కూడా ఎక్కువ ఇష్టం దానికి మీ అందరికీ కూడా తెలిసిన విషయం. అయితే ఈరోజు ఒక రాజకీయ దురుద్దేశంతో ఒక బీజేపీ నాయకుడు అయింది ఇలాంటి ఆరోపణలు చేసినందుకు నేనేంటంటే దాదాపు ఒక 24 అవర్స్ టైం ఇస్తున్నాం. నువ్వు ఈ లోపు చేసినావా లేదు, లేదంటే లీగల్గా కూడా యాక్షన్ ప్రొసీడ్ అవుతున్నాం. నిన్న కూడా ఆల్రెడీ పోలీస్ స్టేషన్ కూడా నేను కంప్లైంట్ రిటర్న్ కూడా ఇచ్చిన, ఇంకా కూడా లేయర్ కూడా అప్రోచ్ అవుతున్నాం. ఇప్పటికైతే హోల్డ్లో పెడతాం. అది నువ్వు 24 అవర్స్ లోపల మీడియా ముఖంగా బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పి నీకు తప్పయింది మా ప్రభు అంటేనే మేము వదిలేస్తాం, కానీ లేకపోతే నిన్ను వదిలే పనే లేదు. ఇప్పుడు నీ ఇంట్లో జాగా కానీ ఆ జాగా కానీ ఎట్లా చేస్తావు, ఇంకెట్లా చేస్తావు, నువ్వు దొంగ అయింది ఇంకా వేరే వాళ్ళని దొంగ ఆడు, నువ్వే అడుగు కోరుకుంటున్నావు కదా ఎంక్వైరీ అని కలెక్టర్తో కాకపోతే సిపితో ఎక్కడ కావాలో నేను లెటర్ ఇస్తాను. ఇప్పటికి కూడా గోకుల్ నగర్లో ఇప్పుడు కబ్జాలు అయితే కానీ నేను దాదాపుగా వచ్చి నుంచి ఒక 20 సార్లు కలెక్టర్ కలిసి ఉంటా, ఒక 7 సార్లు నా లెటర్ ఇచ్చి ఉంటా. మొన్న ఎమ్మెల్యే గారితో కూడా తీసుకొని కూడా కలెక్టర్ లెటర్ ఇచ్చాను. గోకుల్ నగర్లో ఇట్లా కబ్జాలు అవుతున్నాయి, మనకు కాపాడాలా ఆ ల్యాండ్స్, అలా అక్కడ ఏసీ ల్యాండ్ ఏమంటున్నారు అక్కడ పోతే మేము నాకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే వీడికి వచ్చినాము కబ్జా కట్టుకుంటప్పుడు బోర్డు పొలం ల్యాండ్ నాకు సంబంధం లేదు. అయితే కట్టుకున్నాక అన్ని అయిపోయినాక ఎప్పుడో మాకు ఎక్క లేకుండానే వీళ్ళ ఏది మన అసెంబ్లీ మన కాపురాలో దాంట్లో దాన్ని రెగ్యులైజేషన్ చేస్తాం. అది ఈ ప్రాబ్లం ఈ టైప్ వస్తుంది కాబట్టి దాన్ని కాపాడాలని పరిస్థితి నాకే వస్తుంది. ఇప్పుడు నేను ఎక్కువ శాతం ల్యాండ్స్ కాపాడాలి. ల్యాండ్ ఎక్కడైతే ఉన్నదో ప్రభుత్వాలు కూడా ఎక్కడెక్కడ ఉన్నా కానీ ఇప్పుడు పార్క్ కానీ ఇంకోటి కానీ ఇప్పుడు ఏదైనా ఉన్నా కానీ మొత్తం కూడా ల్యాండ్స్ కాపాడాలనే ఉద్దేశం మీద ఉన్నాం. ప్లస్ గవర్నమెంట్ ల్యాండ్స్ కాపాడాలి. ఇదే విధంగా ప్రైవేట్ ల్యాండ్ కూడా ప్రొడక్షన్. ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు ఒక వ్యక్తి ఏమే చెప్తుండు, ఎవడో కొనుక్కున్నాడు మరి ఏం కావాలి, డూప్లికేట్ డాక్యుమెంట్ తయారు చేసిపోతే ఇప్పుడు 60, 61 నింపడానికి సపోజ్ ఆ కొనుక్కున్న అతను ఏం కావాలి చెప్పండి, మీరే చెప్పండి. అయితే ఇది మీరే విషయం వచ్చినా డూప్లికేట్ తయారు చేసిన వాళ్ళు మీరే ఇంకా అది మాట్లాడితే అది ఎట్లా సిస్టమ్ అయింది చెప్పండి. ఇలాంటి ప్రాబ్లాలు ఉన్నాయి ఇంకా చాలా కూడా. మల్లాపూర్ డివిజన్ ప్రజలు ఏంటంటే చాలా మంచివారు. ఎందుకంటే నాకు 2 సార్లు కూడా 10 సంవత్సరాల నుంచి కూడా ఎవరెవరు ఏమన్నా అన్నా కానీ అరే ఎవరన్నా ఇట్లా అభియోగం ఇట్లా ఇలాంటి చిన్న చిన్న అభియోగాలు చేయబోతే అరే ఇట్లా కాదు ఇట్లా చేయలేడు ఇలాంటి వాడు కాదు, అది ఎందుకు వాస్తవాలు తెలుసుకుంటారు. ఊరికనే ఇప్పుడు ఈ పేపర్లో రాసినట్లు మీరు ఇంకా రాయని వాళ్ళు లెక్క మన మల్లాపూర్ వాళ్ళు కూడా అట్లా అభియోగాలను దాన్ని అర్థం చేసుకునే కెపాసిటీ ఖచ్చితంగా మల్లాపూర్ ప్రజలకు ఉంది. ఆ ఉంది కాబట్టి ఈ రోజు వరకు కూడా నాకు సాఫీగా నడుస్తుంది. నేను కూడా ఏంటంటే మీడియా చాలా వరకు కూడా కొద్ది దూరాన్ని మీరు కూడా గమనిస్తే మన ప్రభుత్వం పోయినప్పటి నుంచి బాగా దూరం ఉంటుంది. ఎందుకు అంటే మన ప్రభుత్వం లేదు, ఏది లేదు, ఎందుకు ఉట్లాట కాము ఉందామని మనం కూడా కాము. నేను కూడా అసలు నా పని ఏదో లేదు, అసలు ఏమి లేదు, ఈ రాసిన రాయకుండా ఏదో ఒకటి వచ్చి కాము, మనం కాము పోయింది కాదు. ఇంకోటి, మా ఎమ్మెల్యే గారు ఇక్కడ ఇదివరకు కాంగ్రెస్లో ఉన్నారు. కాంగ్రెస్ నుంచి ఫండ్స్ చాలా బ్రహ్మాండంగా తీసుకొస్తారు. అవి ఓర్వలేక కొంతమంది ఏమైందంటే కాంగ్రెస్ ఇదివరకు కాంగ్రెస్ నుంచి వచ్చిన మనిషి కాబట్టి కాంగ్రెస్ పరిచయాలు ఉన్నాయి. ఈవెన్ సీఎంతో చాలా మంది మినిస్టర్లు కానీ చాలా క్లోజ్గా మూవ్ అవుతారు, క్లోజ్ ఉన్నారు. అతను క్లోజ్ ఉండి సీఎంతోని అజిత్ రెడ్డి అని సీఎం దగ్గర కలిసి, అజిత్ రెడ్డి సెక్రటరీ ఉంటారు, అజిత్ రెడ్డికి ఫోన్ చేయించుకొని ఆ సెక్రటరీ గారు ఏది మన water board MD Ashok Reddy గారికి, జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి, పోయిన కమిషన్కి ఇప్పటి కమిషన్ కూడా ఫోన్ చేయించుకొని రోజు అప్పుడు డే బై ఇంకా ఆఫీసర్ కూడా కనుక్కొని డే బై డే వాటర్ బోర్డుకి అయితే కంటిన్యూ పోతుంది. ఏదంటే వాళ్ళు వాటర్ బోర్డులో జర ఫండ్ రావాలంటే కష్టం ఉంది ఈ రోజులలో. ఇది వాటర్ బిల్స్ కూడా కొంచెం వాటర్ బోర్డు కొంచెం రన్ అవ్వడం జర ఆర్థికంగా కూడా ఇబ్బంది ఉంది కాబట్టి అట్లా కష్టం అవుతున్నది. కాబట్టి అందుకని డే బై డే పోయి కూడా అట్లాంటి ఫండ్స్ పట్టుకొస్తా ఉంటే ఎవరో ఒకరు వచ్చేసి షో చేసుడు, లేకపోతే ఏది పడితే అది మాట్లాడు, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడు, ఏదో అంటే ఏదేదో మాట్లాడు, ఏదో గోడ ఇప్పుడు ఒక దగ్గర గోడ కూలగొట్టింది సార్, వేరే పేరు గోడ కూలగొట్టి నేను లెటర్ ఇచ్చిన 6 నెలల లెటర్. ఇప్పుడు నేను ఆరు వాళ్ళు ఇట్లా వాళ్ళు అట్లా లెటర్ కూలగొట్టారు. నేను లెటర్ ఇచ్చినా కాబట్టి 6 నెలల తర్వాత పరిశీలించేసి ఆఫీసర్లు వచ్చి కూలగొట్టారు. ఆడు వచ్చి కూలగొట్టి ముంగట పోయి నిలబడి నేను కూలగొట్టించిన, అది వచ్చి పోదు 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 పోదు. ఏడాది ఇప్పుడు నిన్న ఇప్పుడు భవన్ నగర్లో ఉంది మళ్ళీ నా చిన్న ఏవి అవి వాటర్ ఇక్కడక్కడ రోడ్ క్రాసింగ్ మూడు నాలుగు జాగాలు ఉంటాయి, అది జర ఇబ్బంది పడుతారు వర్షానికి. కానీ మేము ఈ వాటర్ ఏది వాళ్ళని రిక్వెస్ట్ చేసి పోతుంటే ఆడు పోయే లోపల ఏదో తెలుసుకోవడం, ఆడు పోవాలి పోవడం తీయాలి. ఇలాంటి ఏదంటే ఏది చేస్తున్నారు కార్పొరేటర్ అని ఏదంటే ఓలా నిన్న మొన్న కేలేట్ నగర్లో పోతే సరే ఎవరో ఇంటికి లేదు నీళ్ళు ఇది ఇది జర రోడ్ లేట్ అవుతుంది, ఒక డ్రైనేజ్ ఏమైందంటే ఒక రాక్ వచ్చి కొంచెం లేట్ అయింది, వాళ్ళ ఇంటికి డ్రైనేజ్ ఏ పరిస్థితి లేదు. వాళ్ళు ఏదో మాట్లాడుతుంటే ఓ పోయి కార్పొరేటర్ అడుగుపో ఏదో ఎగబెట్టి ఇట్లా ఒక ఎగదోష వ్యవహారం ప్రజలను మనం ఇంక ఎగదోష వ్యవహారం ఇట్లా నడుస్తున్నది. అందులో ఎగదోష వ్యవహారంలో ఈయన కూడా ఒక్కడని చెప్పుకోవచ్చు కదా. బీజేపీ ఈయననే ఉన్నాడా, ఈయన ఇంకా కూడా ఇంకెవరన్నా ఉన్నారా, ఎవరన్నా ఉన్నా కానీ ఎవరున్నా ఏదున్నా కానీ ఒక చట్టం అనేది ఉంది. మేము చట్టాన్ని గౌరవించే వ్యక్తులం కాబట్టి ఖచ్చితంగా చట్ట పరంగా ప్రతి ఒక్క చర్య కూడా తీసుకుంటాం. ఇదే విధంగా ఎప్పుడైనా ముందుకు ఇదే విధంగా ఇంకా కూడా ముందు ముందు కొనసాగితే చాలా వరకు కూడా ఈయనకే కాదు ఇదే ఈ టైప్లో అందరూ కూడా డివిజన్లు కూడా హెచ్చరిస్తున్నాం. ఏదున్నా మీరు కూడా చట్టపరంగా నేను తప్పు చేస్తే కేసు పెట్టడం, లేకపోతే ఇంకోటి కేసు కాకపోతే మన ఇంకా వేరే ఏమున్నా కానీ మీడియా మీ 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 ముఖంగా కూడా ఏదంటే మీ గిరికిదని ప్రూఫ్తో సహా చెప్పాను. ఉత్తనే గాలికి వచ్చేసి ఇదేది గాలి మాటలు మాట్లాడొద్దని ఈ హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఏదైతే గ్రామ పంచాయతీ వాళ్ళ కొడుకు ఏదైతే మీరు చెప్పారో విజయవాడ జిల్లా కొడుకుతో సైన్ తీసుకొని కూడా చేస్తున్నారు, అట్లా మీద వస్తుందా?
ఇప్పుడు అది అంటే ఇప్పుడు మొన్న గ్రామ పంచాయతీ లేఅవుట్ కూడా మొన్న ఇప్పుడు
హైదరాబాద్ గ్రామ పంచాయతీ.
లేదు, అదే సార్, ఇప్పుడు ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి గారు ఎల్ఆర్ఎస్ కట్టుకుంటే ఏదైనా కానీ రిజిస్ట్రేషన్ అనేది ఉన్నది, ఆ సిస్టమ్ ఉంది. ఎందుకంటే ఎప్పుడన్నా మనం లేఅవుట్ చేస్తాం, లేఅవుట్ చేసినాక మిగిలిపోయింది వారసులు జెన్యున్ వారసులు అయితే వాళ్ళకి హక్కు ఉంటుంది, ఖచ్చితంగా చేసుకుంటారు. అది జెన్యున్ గా ఇంకేమైనా చేసుకోలేదు అనుకో లీగల్ గా ఫైట్ చేయొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. దానికైతే జెన్యున్ గా చేసుకుని హక్కు 100% ఉంది.
కబ్జా జరుగుతుందంటారా జరగలేదు?
ఇప్పుడు కబ్జా ఇదే కబ్జా అని చెప్తున్నాడు, ఈ కబ్జా జరుగుతలేదు ఎట్లా కబ్జా జరుగుతుంది అంటున్నాను.
మీ పేరు కాక ఇద్దరు పేరు కూడా ప్రస్తావించారు.
ఇప్పుడు నా పేరు గురించి నేను మాట్లాడతాను, వాళ్ళ పేరు గురించి వాళ్ళు చూసుకోవాలి, మనకు సంబంధం. ఇప్పుడు నా పేరు గురించి ఎందుకు వచ్చింది? అందులో లేకపోతే నేను ఇల్లు లేను, లేకపోతే ఇలా అగ్రిమెంట్ లేదు, లేకపోతే ఇంకోటి లేదు, ఏది లేదు. నా పేరు పేరు ఎట్లా వచ్చింది? నేను లేకపోతే
జీపీఏ ఓనర్ చనిపోయిన తర్వాత జీపీఏ ఓనర్ కొడుకు వర్తిస్తుందా రిజిస్ట్రేషన్?
జీపీఎక్ హోల్డర్ చనిపోతే జీపీఎక్ హోల్డర్ కొడుకు వర్తించదు, ఈవెన్ ల్యాండ్ ఓనర్కు వర్తిస్తుంది. అది ఇది చట్టం నాకు తెలిసిన నేను కూడా రియల్ ఎస్టేట్ లో కూడా చెప్తున్నాను.
జీపీఏ ఓనర్ ల్యాండ్ ఓనర్ ఒకటేనా?
కాదు, జీపీ హోల్డర్ కాదు, ల్యాండ్ ఓనర్ అది ఎక్కువ నేను పరిశీలించలేదు. దాన్ని ఏమంటే ఇంకా ఫైల్ చేసుకుని చూడాలి.
ఇప్పుడు మీరు అతను కట్టుకున్న ఇల్లు 70 గజాలు 80 గజాలు కబ్జా చేసిందని చెప్పేసి అన్నారు. మీ హయాంలో మీ ఏరియాలో ఉన్నది, మళ్ళీ మీరు ఏం చర్యలు చేస్తారు?
మా ఏం రాలేదు. ఇంత గతంలో నాకన్నా కార్పొరేటర్ కన్నా ముందు కార్పొరేటర్ టైంలో ఆయన ఇల్లు అయింది. నా ఏం
అదే కట్టుకున్న ఇల్లు మీద కూడా ఆరోపణలు చేసింది కదా.
కట్టుకున్న ఈ ఇల్లు ఏమో ఇది మన అందుకే బోర్డు పల్ల ఎక్కువ కబ్జా చేసింది, కట్టుకున్న ఇల్లు రోడ్డు కబ్జా.
ఇప్పుడు ఆ ప్లాట్ సంబంధించింది వాళ్ళు ఇల్లే కదా, ఫ్రీ కదా?
ఏది
ఇప్పుడు వాళ్ళు కబ్జా పెట్టింది.
ఇప్పుడు ఇదైతే ఈయనదైతే ఇల్లీగల్. ఇప్పుడు ఈయనదైతే అది వాళ్ళ డాక్యుమెంట్ చూసినాక చూడాలి, ఇదైతే ఇల్లీగల్. ఇప్పుడు ఈయన చెప్పింది, ఇప్పుడు చెప్పారు నా పేరే కదా, ఇప్పుడు ఈయన ఇల్లీగలే. ఓన్లీ రవీంద్ర సాగర్ అని నిన్న అభియోగం చెప్పింది కదా, ఈ ప్లాట్ ఇల్లీగల్ ఒక 100%. ప్లాట్ నెంబర్ 300.
దాని మీద ఇంకో రిజిస్ట్రేషన్ ఉందా?
దాని మీద రిజిస్ట్రేషన్ సంగతి తెలియదు. ఇది తీసుకోండి నేను, ఈయన ఎట్లా వచ్చింది, ఈయనకి ఏమి నుంచి వచ్చింది, ఇతను ఏదైతే అభియోగం చేస్తున్నాడో ఎవరు శ్రీనివాస అంటే అయినా అదే విధంగా చంద్ర అంటే అయినా ఏదైతే అభియోగాలు చేస్తున్నాడో వాళ్ళ ఆలోచించి పైకి పోతే మొత్తం ఈ దానికి ఈ నుంచి డాక్యుమెంట్ తీసుకొని గ్యాదర్ చేసి మీ ముందుకు వస్తుంది.
వాళ్ళు ఏమంటున్నారంటే ఈ కేసు అసలు ఎఫ్ఐఆర్ చేయడానికి కారణం మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కారణం కేవలం కార్పొరేటర్ ఉందంటే వెనకాల ఆ ఫేక్ జీపీఏ ఉన్నా కూడాను దాన్ని కూడా వెనకాల నుంచి ప్రోత్సాహం అందించింది ఆయన గురించి వాళ్ళు.
ఇప్పుడు ఎవరో కనబడుతుంది. ఇప్పుడు 24లో కేసు అయింది, 25లో అతను కొనుక్కుంది. 24లో కేసు అయిన తర్వాత కొనుక్కున్నది తెలుసుకున్నాడా తెలియకుండా కొన్నాడా? ఇంకా కాంటాక్ట్ చేస్తాడు, గవర్నమెంట్ పొజిషన్ తెలుసు అతను ఒక ఎడ్డోడో గుడ్డోడో కాదు, కాంటాక్ట్ అయితే చేస్తాడు, కాంటాక్ట్ వాళ్ళు చేస్తుంది కదా, తెలుసు కదా అతను కేసు అయిన సంగతి కూడా తెలుసు కదా.
కేసు
ఇంకోటి ఈసీ తీసుకుంటావు కదా, ఈసీలో ఏమొస్తుంది నీకు? ఈసీలో బోడుపల్లి అని మ్యాచ్ అవుతుంది నీకు. ఈసీలో బోడుపల్లి మ్యాచ్ అయినప్పుడు నువ్వు ఎట్లా తెలియకుండా కొన్నావు ఎట్లా అంటాడు, ఎంత అమాయకం అంటాడు. ఇన్ని కబ్జా చేసిన వాడికి ఇక ఇవన్నీ కింద మీద చేయడం పెద్ద గొప్ప ఉంది.
కేసు ఉన్న దాన్ని రిజిస్ట్రేషన్ కూడా ఆపేస్తారు రిజిస్ట్రేషన్ వేరే వేరే వాళ్ళ మీద. ఇప్పుడు మనం ఈసీ కూడా ఒకవేళ రిజిస్టర్ కనుకుంటే అప్పుడు వాళ్ళు కూడా ఈ కేసు ఉందని వాళ్ళు ఆటోమేటిక్ గా
కేసు ఉంటే నీకు ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ అయింది. కేసుతో దీనికి సంబంధం ఉండదు. కేసు అయ్యి స్టే గిట్ట తీసుకొచ్చి స్టే తీసుకొచ్చా రిజిస్ట్రేషన్ అయితే సార్ లీగల్ చెప్తున్నాను నీకు. స్టే తీసుకున్నాను, స్టే మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్ లో సబ్మిట్ చేయాలి. అతనికి ఎట్లా తెలుస్తుంది? నువ్వు ఏదో నువ్వు ఇక్కడ బయట చేసుకుంటే ఆఫీస్కి ఏం సంబంధం? ఆఫీస్కి అనేది స్టే పోవాలి. స్టే నువ్వు అందులో నీకు ఇంక్లూడ్ చేసుకుని నీకు కాదు.
ఎందుకైందండి కేసు?
ఏది ఇది కాదు, ఒక నిమిషం.
మనం చెప్తాను.
అయిపోయింది.
కేసు అయితే ఆ ల్యాండ్ ఆ 300 కేసు అయిందంటారు కదా, మీరు డబుల్ రిజిస్ట్రేషన్ కేసు అయింది.
లే ఫేక్ డాక్యుమెంట్
ఎవరిని పేరు చేస్తారు?
ఇది. ఇతను ఇప్పుడు ఈయన నీకుతోనే ఫేక్ వచ్చింది.
అంటే ఇప్పుడు ఈ 2025లో ఇలా ఉన్నాడు, 2024లో కేసు అంటుంది కదా, ఆ కేసు ఉంది.
అవును, ఇప్పుడు దాకా ఫస్ట్ నా దగ్గర ఒక నిమిషం.
ఒక్క నిమిషం, నేను చెప్తాను, ఒక విషయం చెప్తానా. ఇది 1968లో 583 స్క్వేర్ యార్డ్స్ అనేది 1968లో నాగేశ్వరరావు అనే వ్యక్తి కొన్నాడు. 1968లో నాగేశ్వరరావు అనే వ్యక్తి కొన్నాడు. ఇది నాగేశ్వరరావు అనే వ్యక్తి అమ్మలే. నాగేశ్వరరావు అనే వ్యక్తిలో వేరే వ్యక్తిని సృష్టించేసి దొంగ జీపీఏ నెంబరు తెచ్చుకొని నాగేశ్వరరావు మాకు అమ్మిందని క్రియేట్ చేస్తూ దాన్ని 2068లో నాగేశ్వరరావు కొన్న ఆయన, నాగేశ్వరరావుకు దీనికి సంబంధం లేదు, లేకుండానే ఆయన పేర్లు వాడుతూ వేరే వాళ్ళు వచ్చి దాన్ని అమ్మిరు. ఎప్పుడు అమ్మిరు? 2023లో. అది నాగేశ్వరరావుకు సంబంధం లేదు, యాజ్ ఏ 68 ఓనర్కు సంబంధం లేదు,
ఫోటో సిస్టమ్ లేదు కాబట్టి.
అప్పుడు లేదు కాబట్టి 23లో కొన్న ఆయన ఎవరైతే దొంగ క్రియేట్ చేస్తూ 23లో ఎవరైతే అమ్మిరో, అమ్మిన వాళ్ళు దాన్ని 23లో ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని దాని ద్వారా 24లో మళ్ళా ఇంకొకరికి అమ్మిరు. 23 చేసుకున్న వాళ్ళు ఇమీడియట్లీ దాన్ని మళ్ళా చేసిరు. ఈ 24లో చేసుకున్న ఆయన మీద ఇది కరెక్ట్ కాదు, నాగేశ్వరరావు అనే వ్యక్తి ఆల్రెడీ కేసు ఫైల్ చేసిండు. నాగేశ్వర అనే వ్యక్తి నేను, నా మీద వేరే వాళ్ళు వచ్చి అమ్మిరు, ఇది ఫ్రాడ్, ఇది చెల్లదు అని 24లో ఆయన కేసు పెట్టిండు ఆల్రెడీ నాగేశ్వరరావు అనే వ్యక్తి. ఇతని నేను ఇప్పుడు ఎవరైతే 25లో ఇప్పుడు ఏదైతే రవీంద్ర సాగర్ అనే వ్యక్తి కొన్నాడో అతను నేను వాళ్ళని మేనేజ్ చేసుకుంటా, నేను వాళ్ళతోటి నేను ఏమైనా చూసుకుంటా అని చెప్పి 25లో ఈయన కొన్నాడు. ఇది జరుగుతుంది. నాగేశ్వరరావు అనే వ్యక్తి ఓనర్, లీగల్ గా 1968 ఓనరు నాగేశ్వరరావు. నాగేశ్వరరావుకు ప్రమేయం లేకుండానే 2023లో ఫేక్ డాక్యుమెంట్ సృష్టించుకొని వచ్చి 23లో వీళ్ళు డాక్యుమెంట్ క్రియేట్ చేసింది. 23 చేసుకున్న వాళ్ళు 24లో ఆల్రెడీ 201, 283 గజాలు, 383, 500 చిల్లర గజాలు అమ్మేసారు, దాన్ని క్రియేట్ చేసారు. మళ్ళీ 24లో మళ్ళీ రెండు డాక్యుమెంట్ క్రియేట్ చేసారు. ఆ 24లో ఇప్పటికీ ఆయన 23లో అమ్మిన వాళ్ళే తప్పు, 24లో ఆయన వచ్చి కేసు పెడితే కానీ ఆగలే. అది ఈయనేం చేసిండు, ఈ సెకండ్ ఓనర్ల దగ్గరనే కేసు అయినా పర్వాలేదు అని చెప్పేసి ఆ ఓనర్ తోటి అయినా మీ ద్వారా అయినా నేను మాట్లాడుకుంటా అని కొనుక్కున్నది దొంగ డాక్యుమెంట్ క్రియేట్ చేసిన దాంట్లోనే ఈయన కొన్నాడు.
ఇప్పుడు కొని మళ్ళీ నాదే కరెక్ట్, వాళ్ళు దొంగ జీపీ తెచ్చినట్టు. ఓనర్ నాగేశ్వరరావు గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ బతికేసి వచ్చి, అయ్యా నేను అమ్మింది కాదు, నాకు దానికి సంబంధం లేదు, దీని ఓనర్ నేను అని వాడు కేసు పెట్టుకుంటే వాళ్ళని మేనేజ్ చేస్తాను, ఈయన కొని ఇవాళ ఈయననే సృష్టించిరా అని అంటారు. వాళ్ళు వాళ్ళు చూసుకోవాల్సిందే దాన్ని.
అంటే మీరు ఈ కేసులో ఇన్వాల్వ్ ఉన్నారని చెప్పలేదు. డబ్బులు వసూలు చేసిన వాళ్ళ నుంచి డబ్బులు డిమాండ్ చేస్తూ డబ్బులు అడుగుతుంది, దానిపై మీ ఆరోపణ చెప్పండి.
ఇప్పుడు 30 డాక్యుమెంట్లు అంటున్నావు, ఒక డాక్యుమెంట్ కూడా నా దగ్గరకు వచ్చి 14 ఉన్నాయి అనేది, ఆ 14 ఉన్నాయి డాక్యుమెంట్ పట్టుకురాము ఫస్ట్ చూస్తే ఇప్పుడు తెలుస్తుంది కదా.
మిగిలిన 14 ఉన్నాయంటే
ఆ 30 ఉన్నది తెలియదు నాకు, 14 ఉన్నది తెలియదు, గోకుల్ నగర్లో కూడా అసలు ఏమున్నదో తెలియదు. ఇంకా నేనే ఆ బోడుపల్లి ఇంకా అయితే నా కళ్ళ ముంగల అవుతుంది కదా, బోడుపల్లి అంటే గోకుల పేరు చెప్పుకొని పోతున్నారు, దాన్ని ఆపలేకపోతున్నారు. మీకు ఇంత గొప్ప చెప్పిన కదా, నాకు లేదు
డబ్బులు ఏమంటే ఈ గోకులలో ఏదైతే ప్లాట్ ఉన్నాయో దాని మీద డబ్బులు డిమాండ్ చేస్తున్నారు కార్పొరేటర్ ఆయన చేసిన ఆరోపణ.
అది ఫేక్ ఆరోపణ అని చెప్తున్నా కదా. నేను తెలియ ఆ ప్లాట్ అనేది లేకుండా నాది ఫేక్ ఆరోపణ.
నేను మీడియా ద్వారా నేను ఒకటే చెప్తున్నా, 1968లో ప్రతి ఒక్క ప్లాట్ అమ్ముడు పోయింది అందులో. కాకపోతే వాళ్ళు ఉన్న రీత్యా, లేకపోతే వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉండొచ్చు, లేకపోతే అదర్ స్టేట్లలో వాళ్ళు పోయి సెటిల్ అయి ఉండొచ్చు, వాళ్ళ వారసులాగా తెలియకపోయి ఉండొచ్చు, అంతే తప్ప అమ్ముడు పోలేదు అనేది ఏం లేదు. కాకపోతే వీళ్ళు అదే పనిగా 68లో ఎవరు కొన్నారు, వాళ్ళు ఇప్పటిదాకా ఏది మళ్ళా రీసేల్ కాలేదు. అటువంటి దాన్ని వాళ్ళు ఈసీ తీసుకుంటూ హయత్ నగర్ పోయి దాన్ని క్రియేట్ చేస్తూ ఇప్పటి వరకు కానీ అమ్ముడు పోని సర్చులు చేసుకుంటా ఇవి మిగిలినాయి, ఇవి అమ్ముడు పోలేదు, దీన్ని ఎట్లా చేద్దామని ఆలోచనలో వాళ్ళు ఉండి ఇవన్నీ చేసుకుంటూ వస్తా ఉన్నారు. వాళ్ళే డబ్బులు కొంటారు, తెలిసింది వాళ్ళే కొంటారు, దాన్ని క్రియేట్ వాళ్ళే చేస్తారు, మళ్ళీ ఉల్టా దీని మీదకి వస్తారు. ఇవాళ ఏమంటున్నామంటే 30 ప్లాట్లు అని ఆయన అంటున్నారు. ఎట్లా 30 ప్లాట్లు నీకు ఏ విధంగా పరిగణలోకి తీసుకున్నా, నీకు ఎట్లా తెలిసిందా 30 ప్లాట్లు అని మేము అడుగుతున్నాం.
నేను ఆరోపణలు చేస్తున్నారు వాస్తవం, మీరు చేసిన ఇవాళ మీటింగ్ పెట్టింది. ఆరోపణలు చేసిందంటే ఏదన్నా ఆధారాలు పట్టుకోవాలని నేను అడుగుతున్నా. ఏ ఆధారాన్ని పట్టుకొచ్చా నేను దేనికైనా రెడీ అని నేను అంటున్నా. ఇంకొకటి సరే ఇది కంక్లూడ్ ఏంటంటే ఇలాంటి వాళ్ళని ఏమంటే వైట్ కాలర్ దొంగలు అంటారు. అక్కడ ఉన్నామంటే చెప్పాలి, ఈ వైట్ కాలర్ దొంగలు ఏం చేస్తున్నారంటే వెనకాల ఉండి కొంతమందిని ముంగడ పెడతారు, ముంగడ పెట్టి నడిపిస్తారు. ఈ మల్లాపూర్లో వీళ్ళే కాదు ఇంకా చాలా మంది ఉన్నారు. ఇదే ఈ రోజు నేను లాస్ట్ అనుకుంటాను, ఇంకా త్వరలోనే మీకు ప్రెస్ మీట్ కూడా పెట్టి ఇంకా చాలా మంది కూడా బండారం బయట పెట్టేది ఉంది. వీళ్ళే కాకుండా వీళ్ళు మొత్తం ఏంటంటే వెనకాల ఉండి ఒక వాళ్ళ 50,000 లక్ష వాళ్ళ అవసరాలు నాకు చిన్న చిన్న వాళ్ళని పట్టుకొని వాళ్ళ అవసరాల నిమిత్తం ఆశ చూపించేసి ఇలాంటి పనులను వాళ్ళని ముంగల పెట్టేసి వాళ్ళని బకరా చేసి ఇలాంటి పనులు చేస్తారు. వాళ్ళు మోసపోతారు. ఏదో నమ్మించి ఏదైనా మనిషి అనేది ఆశాజీవి ఎవరైనా అరే అది ఆడు 50,000 వస్తుంది, ఈడ 40,000కు వస్తుంది కదా అని 30,000 కదా వస్తుంది అని రకం ఏదో ఆశ కూడా కొనుక్కొని వీళ్ళు కొంతమంది కొనుక్కొని మోసపోతారు. కానీ కొనుక్కొని మోసపోయిన వ్యక్తి ఇలా కాదు, ఇలా క్లియర్ కావాల్సింది. 64 ఏదైతే తెలిసిన మనిషిన రియల్ ఎస్టేట్ అని ఈయనకు చాలా ప్లాట్లు ఉన్నాయి, దాదాపు నాకు తెలిసిన 10-15 ప్లాట్లు ఉన్నాయి. ఇంకొకటి కూడా ఆరోపణ చేయాలంటే ఇప్పుడు నా మీద అడ్డగోలు ఆరోపణలు చేస్తుంది. నేను కూడా చూడు, ఒకటి ఆరోపణ చేస్తున్నాను, నువ్వు డైలీ లేబరు, నేను రైతు కుటుంబంలో ఉన్నత కుటుంబంలో పుట్టిన వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఇప్పటికి కూడా 30-40 ఎకరాల వ్యవసాయం మా ఇంట్లో ఊరికి పోతే కూడా మీకు తెలుస్తుంది. బంగ్లా అంటారు మన బంగ్లా మనమో బంగ్లా మామూలు గుర్తుపడతారు ఇప్పటికి కూడా. అంటే బంగ్లాలో పుట్టిన మనిషిని నేను. అలాంటి ఆస్తి ఇప్పుడు నా ఆస్తులు ఇప్పుడు కంపేర్ చేద్దాం. అందులో అంటే సగం ఉన్నా చాలు నేను దేనికంటే దానికి మీకు మీ దానికి దేనికంటే దానికి ఒప్పుకోను. ఆయన అన్ని ఆస్తులు ఎట్లా వస్తున్నాయి? నువ్వు జిహెచ్ఎంసీలో ఆఫీసర్లందరినీ నోరేసుకొని అడ్డగోలు గారి ఇన్ని ఆరోపణలు చేసి నువ్వు ఆఫీసర్లు బెదిరించినట్టు అనుకున్నావు. ఆయన కార్పొరేటర్ అనుకుంటే నేను ఎంతో ప్రశాంతంగా ఉంటా, అనియమాని ఉంటున్నావు. ఏంటంటే ఎన్నో ఎత్తు పల్లాలు చూసిన మనిషి, అది దానంత మాత్రం ఏం తెలియదు. ఈయనకు అమాయక మంచితనాన్ని చేతగానితనం అనుకుంటే ఇలాంటి ఆరోపణలు ఎంతైనా చేస్తారు. నోరు ఉందిగా, నాలుగు ఉందిగా, ఎట్లయినా మాట్లాడతా, నేను ఏదైనా మాట్లాడగలుగుతా, నేను నోరు వేసుకొని పెద్ద నోరు వేసుకొని అక్కడ ఆఫీస్లో ఓడితే ఆఫీసర్లు భయపడరేమో, ఆఫీసర్లు ఏదో ఉండొచ్చు. నువ్వు ఒక ఈ సస్పెండ్ చేయించినంత మాత్రం ఆఫీసర్లు భయపడుతుండొచ్చు. ఇలా దేవేంద్ర రెడ్డి అంటాడు, బీఆర్ఎస్ నాయకులు ఓడి భయపడు. ఉద్యమంలో మేము కేసులకు ఎదుర్కొని కేసులకు తిరిగి లాఠీ దెబ్బలు తిని అందరూ కూడా అప్పుడు ఆ రోజులలో తెలుగుదేశం ఉన్న టైంలో కూడా మా మీద మీటింగ్ పెట్టుకుంటే కూడా రాలేసిన రోజుల్లో కూడా ఇలాంటివి కూడా పెద్ద పెద్ద కూడా ఎదుర్కొన్న ఈ చిన్న ఇదేదో మాకు ఇలాంటి ఏదో కొత్త కాదు. మేము ఏంటంటే ఇక చాలా వయసు మీద పడుతుంది, ఇదో ఎందుకు ఒక పద్ధతిగా ఉండాలి, ఒక దీనికి ఎందుకని నేనేంటంటే లైఫ్ ఎంత పేటదెలాగా ఉందంటే ఆయనే పత్రిక నా ఇంటికి వచ్చి గిసినట్టు అవ్వాలా, నువ్వు ఎంత పెద్ద కొనుక్కోవాలి, కార్పొరేటర్ 2 సార్లు ఏం చేసుకోవాలి నన్నే ఆయన అంటారు. ప్లస్ ఇంకా ఇంకా ఏదైతే పర్సనల్గా ఎప్పటికప్పుడు మీరు అడుగుతున్న ఆరోపణలు అడుగుతున్నా, ఆయన ఏది పోయిన 2 years back ఏది ఇంట్లో వండుకోలే కేసు అయ్యి ఎక్కడెక్కడ అవుట్ స్టాండింగ్ తిరుగుతుంటే ఆయన వాళ్ళ భార్య పిల్లలు అందరూ కూడా ఏడ్చుకుంటే నాకు ఫోన్ చేస్తే సిఐ కిరణ్ ఉన్నప్పుడు నేనే చెప్పిన, అరే పోనీ సార్ ఏదో ఒకటని ఆయనకు వరుసగా 3 రోజులు 4 రోజులు సాయంత్రం బతిలాడితే కన్విన్స్ అయ్యి సరే ఏదో ఒకటి అంటే కేసులో ఇక ఆ కేసులో ఏంటంటే వేరే రకంగా ఆయనని ఒక అంటే ఇంట్రాగేషన్ టైప్ చేసేది ఉండేవారు. ఆ ఇంట్రాగేషన్ లో కూడా కేసు ఉంది, ఇప్పటికి కేసు ఉంది, ఆ కేసు కూడా ఉంది, ఇప్పుడు కార్లో ఉంది ఆ కేసు ఫైల్ తీసుకోవాలని. అయ్యే కాకుండా ఇప్పుడు మల్లికార్జున నగర్ కాలనీ ఎంత ఒక ఎత్తు ఈయన ఒక ఎత్తు ఉంది, ఎప్పుడు కొట్లాట, ఇప్పటికి 5-6 సార్లు కొట్లాటలను నేను కూడా ఇప్పించుకోవచ్చు. అలాంటి చేస్తా ఉంటే ఏదో సరే ఏదో చేసిండు పోయిండు, సరే కొద్ది రోజులు ఫస్ట్ పార్టీలో మా పార్టీలో కొద్ది రోజులు ఉన్నాడు కదా అని నా విశ్వాసంతో నేను ఏదో చేసుకుంటూ వస్తా ఉంటే ఈ రోజు ఏది పడితే అది మాట్లాడతా, మీకు చేసే ఆఫీసర్ లెక్క మాట్లాడతా అంటే మాకు ఇక్కడ ఊరు లీడర్లు ఇది పద్ధతి ఉన్నాం, ఒక సిస్టమ్ మీద బతున్నాం, ఒక మాట కోసం ఒక పద్ధతి కోసం బతికేటం, ఏదో నీ లెక్క వికాసం ఉన్నాం. అది కథ. ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి, ఇప్పుడు 9.5 ఏళ్ళ నుంచి నిప్పులాగా ఉన్నాం. ఒక మల్లపూర్లో అంటే గతంలో 10 ఏళ్ళ నుంచి ఒక చరిత్ర ఉంది, ఇప్పుడు ఒక చరిత్ర.
ఈ భూముల విషయంలో పోలీసుల జోక్యం అవసరం లేదు, కానీ ఈ పోలీసులని వెనక నుంచి ఎవరు నడిపిస్తున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా భూమి యజమాని హక్కు ఎవరికైతే ఉందో వాళ్ళు ముందుకు రావాలంటే భయపడుతున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. ఎవరైనా అన్నా కూడా వెనక నుంచి పోలీసులను తీసుకెళ్లేసి వాళ్ళని టార్చర్ పెట్టేసి చేస్తున్నారు అనేసి ఆయన ఆరోపిస్తున్నారు.
ఇది నువ్వు మంచి క్వశ్చన్ అడిగిన కాబట్టి ఇందాక లేదు, ఇది నాదా లేక ఇప్పుడు పోలీసుల ప్రమేయం ఉంటుంది లేదు. కార్డ్ డాక్యుమెంట్ దొంగ డాక్యుమెంట్, దొంగ డాక్యుమెంట్ ఈక్వల్ టు దొంగ నోట్లు టైప్. దొంగ నోట్లు వేసి వదిలేస్తారు, దొంగ నోట్లు వేస్తే లేదు.
అంటే ఫోటో సర్వే ఆ డాక్యుమెంట్ కోర్టులో తీసుకున్నారు.
ఇప్పుడు కోర్టులో ఏం తెలుస్తుంది? ఒక నిమిషం ఉంది. కోర్టులో ఏం తెలుస్తుంది? ఇప్పుడు దొంగ డాక్యుమెంట్ ఇప్పుడు ఇది ఉంది, ఒక నిమిషం ఉంది. కోర్టులో తెలిస్తే తెలిసే ఇది కోర్టులో రాస్తారు కదా. ఇప్పుడు ఏమన్నా ఆ జడ్జిమెంట్ ఇస్తారు కదా, కేసు అయితే వదులుతారు. నువ్వు కోర్టులో తెలుసుకోవాలి. ఇప్పుడు ఆయన ఇంకోటి కోర్టులో తెలుసుకోండి, వద్దంటలేదు కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా మీరు తీసుకోండి. ఇప్పుడు ఇది సింపుల్, ఇందాక కూడా చూపించిన మళ్ళీ అదే. ఎవరైనా ఈ ఈసీ తీసి తెలుస్తుంది కదా, ఆయన పోలీసు వాళ్ళు ఇప్పుడు ఏముంది, కంప్లైంట్ ఇచ్చినాక ఈసీలు సర్చ్లు అన్ని తీసుకున్నాకనే కంప్లైంట్ ఇస్తా, కంప్లైంట్ ఫైల్ కేసు చేస్తారు. ఇప్పటికీ ఒక నిమిషం, అది దాదాపు 60 61 నెంబరు ఇప్పటికి 4-5 నెలలు కేసు. ఇంకా ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే ఎంక్వైరీ చేసుకుంటారు వాళ్ళే వాళ్ళ. నువ్వు ఛార్జ్ షీట్ ఫైల్ చేసినాక నేను ఎందుకు ఛార్జ్ షీట్ ఫైల్ చేశాను? వాళ్ళు ఇప్పుడు కేసు పెట్టవలసిన వాళ్ళు, కోర్టుకు పంపవలసిన వాళ్ళు, అంటే నువ్వు దొంగతనం చేసుకుంటే, దొంగ ప్లాట్ చేసుకుంటా, నువ్వు అడవులు అది చేసుకుంటే, నువ్వు ఒకరు కంప్లైంట్ ఇచ్చినాక
కోర్టు స్టే కూడా చూపెడుతున్నారు. ఆయన కోర్టు స్టే కూడా చూపెడుతున్నారు.
కోర్టు స్టే వచ్చినాక ఇదే ఒకటి మంచిగా వచ్చిన అడిగామన్నా, కోర్టు స్టే ఉంది సార్, స్టే ఉన్నాక నువ్వు ఎట్లా ఇల్లు కడతావు? స్టేలో నువ్వు కూడా కట్టదు. స్టే అంటే ఏంది? ఇద్దరు స్టాప్ చేయాలి. మరి నువ్వు ఎట్లా ఇల్లు కడతావు? స్టే ఉన్నది నాకు తెలిసింది ఏంటంటే నేను పూర్వపాలకు పోలేదు, స్టే వచ్చింది. స్టే వచ్చినాక ఇది ఇల్లు కట్టింది. ఈ స్టేలో ఇల్లు కట్టదు కాబట్టి ట్రెస్ పాస్ చేసింది. ట్రెస్ పాస్ ఇప్పుడు ఇది కేసు కూడా 6 నెలల కింద ట్రెస్ పాస్ కేసు కట్టిరని పోలీసు వాళ్ళు వాళ్ళ మీద కక్ష పెట్టుకుని ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు నువ్వు నా మీద ఆరోపణ చేసినావు, 6 నెలల కింద కేసు అయింది. నీకు 6 నెలల కింద నా మీద ఆరోపణ చేయాలి మరి చేస్తా. నువ్వు ఈ రోజు ఏం చేస్తున్నావు? ట్రెస్ పాస్ కేసు అయినట్టు అంటే నువ్వు ట్రెస్ పాస్ నువ్వే కోర్టును ధిక్కరించేంత మునగాను నువ్వు ఎవడైనా ఏ మనిషికైనా హక్కు ఉందా చెప్పండి కోర్టును ధిక్కరించాక? కోర్టులో పోయి నువ్వే స్టే తెచ్చుకుంటావు, నువ్వే స్టే తెచ్చుకుంటావు. నేను స్టే కూడా ఉంది, నేను చెప్తుంది ఆ మాట చెప్తా. నువ్వే స్టే తెచ్చుకుంటావు, నువ్వే కడతావు. అది ఎంతవరకు కరెక్ట్?